ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు గల వారఫలాల్లో kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kanyarasi వారికి ఈ వారం ప్రతిదీ ఉన్నప్పటికీ మానసికంగా బలహీనంగా ఉంటారు. ఎందుకంటే మీరు బయట నుండి మామూలుగా కనిపించే అవకాశం ఉంది, కానీ మీ జీవితంలో మీకు కావాల్సింది లోపల నుండి ఆలోచించిన తర్వాత అవి అనిశ్చితంగా మరియు చంచలమైనవిగా ఉంటాయి. అలాగే ఈ వారం వివాహితులు వారి అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనం పొందుతారు. అలాగే మీరు ఉద్యోగంలో పెద్ద విజయాలు పొందవచ్చు. ధార్మిక కార్యకలాపాలు, ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి చూపుతారు. జీవితంలో కొన్ని అనుకోని మార్పులు రావచ్చు. పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. మీరు మార్కెటింగ్ సంబంధిత పనిలో విజయం సాధిస్తారు. మీరు ఇంటిని పునరుద్ధరించడానికి ప్లాన్ చేయవచ్చు. మీ ప్రతిభ సద్వినియోగం చేసుకుంటారు. ప్రేమ సంబంధాల్లో భావోద్వేగ అనుబంధం మరింతగా పెరుగుతుంది. మీ నిర్ణయానికి ప్రాధాన్యతనివ్వాలని నిర్ధారించుకోండి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపార కార్యకలాపాల్లో మెరుగుదల ఉంటుంది. అయితే ఈ వారం మొత్తం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఆహారాన్ని సమతుల్యంగా ఉంచండి. వాతావరణ మార్పుల వల్ల కడుపు నొప్పి వస్తుంది. మీ పిల్లల కార్యకలాపాలపై శ్రద్ధ వహించండి. ఆదాయ వనరులలో స్తబ్దత ఉండవచ్చు. రక్తపోటు మరియు మానసిక నొప్పితో ఇబ్బంది పడతారు. పిల్లలకు చదువుకోవాలని అనిపించదు. తన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తా. వైవాహిక జీవితానికి తగినంత సమయం ఇవ్వండి. లేకపోతే మీ జీవిత భాగస్వామికి కోపం రావచ్చు. మీరు కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కావున జాగ్రత్త. ఇక kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. ఈ వారం kanyarasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.